హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel సరదాగా కాసేపు. గీతిక పెళ్లి సిరీస్లో భాగంగా పెళ్లి కూతుర్ని చేయడానికి ముందు రోజు నుంచి పెళ్లి కూతుర్ని చేయడం, హల్దీ ఎలా జరిగాయి ఏంటి అనేది నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ వచ్చాను కదా ఇప్పటిదాకా. ఈరోజు వీడియో ఏంటంటే పెళ్లి దగ్గర పెళ్లికి కావాల్సిన సామాన్లన్నీ కూడా ఒక ట్రంక్ పెట్టెలో సర్దుతారు, అదొక ఆనవాయితీ. సో ఆ పెట్టెలో ఏమేం సర్దుతారు, ఎలా సర్దుతారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పెట్టెని prathanam pette అంటారు. prathanam అంటే మీ అందరికీ తెలిసిందే కదా, పెళ్లిపీటల మీదే పెళ్లికి ముందు prathanam అని చేస్తారు ఆడపిల్లకి. prathanam బుట్ట అని కూడా ఉంటది, అత్తగారికి ఇస్తారు. దాంట్లో గుమ్మడికాయ చీర అవన్నీ పెట్టిస్తారు, బెల్లం కొబ్బరి బొండాలు కలిపి. అది కూడా ఇప్పుడే సర్దుతారు, అది కూడా చూపిస్తాను. ఆ పెట్టెలోకి ఏమేం కావాలి, ఏమేం సర్దాలి అవన్నీ కూడా పంతులు గారు ఇలా లిస్ట్ రాసిస్తారు. ఆ లిస్ట్లో అన్ని తెప్పించేసుకొని ఆ పెట్టెలో సర్దుకుంటారు. ఒక్కొక్కటి చూసుకుంటూ వచ్చాయా లేదా చూసుకుంటూ టిక్ పెట్టుకుంటూ సర్దుతారు. ఆడపిల్లి వాళ్ళకి మగపిల్లి వాళ్ళకి విడివిడిగా వివాహ సామాగ్రి అని చెప్పి లిస్ట్ రాసిస్తారు పంతులు గారు. ఇలా మనం ఎలా ఆడపిల్లకి సర్దుతున్నామో మగపిల్లలకి కూడా ఇలాగే సామాగ్రి ఉంటుంది, వాళ్ళు కూడా వాళ్ళు పెట్టిన సర్దుకుంటారు. పెళ్ళికి కావాల్సినవన్నీ కూడా ఈ పెట్టెలో సర్దేసుకున్నాక మండపానికి తీసుకెళ్తారు కదా, ఆ మండపంలో పెట్టె దగ్గర మగవాళ్ళని మాత్రమే కూర్చోబెడతారు. అది కూడా పెళ్లి కూతురికి మేనమామ కానీ లేదా ఇంటికి పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ తాతయ్యలో ఎవరో ఒకరిని కూర్చోబెడతారు. ఇక్కడైతే ఈ పెట్టె దగ్గర మా డాడీ కూర్చున్నారు, ఎందుకంటే పెళ్లి కూతురికి మేనమామ మా డాడీ కాబట్టి. పెళ్లి జరుగుతున్నంతసేపు పంతులు గారికి కావాల్సినవి ఒక్కొక్కటి అడుగుతూ ఉంటారు. అవి తీసి ఇవ్వడానికి ఒక మనిషి ఉండాలి కాబట్టి అక్కడ కూర్చుని ఆయన ఏది అడిగితే అది టక్కని తీసి ఆయనకి ఇవ్వగలగాలి. అందుకని ఒక మనిషిని అక్కడ కూర్చోబెడతారనమాట. వీటిని ట్రంక్ పెట్టెలు అనేవారండి, పూర్వం వచ్చేవి, ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు. వీటిని షామియానా వాళ్ళు రెంట్కి ఇస్తారు. పెట్టెలో ఫస్ట్ న్యూస్ పేపర్స్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ కానీ వేసుకుని పెట్టుకోవాలి. అప్పుడు ఫస్ట్ ఈ పెట్టెలో ముందుగా సర్దుకోవాల్సింది వినాయకుడిని అండి. వినాయకుడిని పెట్టిన తర్వాత మిగిలినవన్నీ సర్దుకోవాలి. ఇక్కడ రాముల వారి పట్టాభిషేకం కూడా పెడతారు, ఎందుకంటే పెళ్లి మండపం మీద రాముల వారి పట్టాభిషేకం ఫోటో పెట్టి దీపారాధన కూడా చేస్తారు కాబట్టి ఆ ఫోటోను ముందుగా పెట్టారు. అందులోనే వినాయకుడు కూడా ఉన్నాడు. దాని తర్వాత వినాయకుడు ప్రతిమని గౌరమ్మని పెట్టారు. ఆ వినాయకుడిని గౌరమ్మని పెట్టిన తర్వాత మాత్రమే వివాహానికి సంబంధించిన సామాన్లన్నీ సర్దడం స్టార్ట్ చేశారు. ఆ దేవుడి ఫొటోస్ అవి పెట్టిన తర్వాత పెట్టెలోకి ఏమేమి సర్దారో ఒకసారి చూసేద్దాం. పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్క, దీపారాధనకి కావాల్సిన కుంది, అమ్మాయికి అబ్బాయికి పెళ్లిబొట్టు స్టిక్కర్స్ వస్తాయి కదా అవి, prathanam బొందు తయారు చేయడానికి వైట్ దార ప్రియులు, కర్పూరం దండలు, నవధాన్యాలు, కొబ్బరి నూనె, తలంబ్రాల బియ్యం. ఆ తలంబ్రాల బియ్యంలో పసుపు కొమ్మ వేశారు. ఇంకా సెంట్ బాటిల్, గుమ్మడికాయ, కాళ్ళు కడగడానికి ప్లేటు, చెంబు, మెట్టులు, పిల్లెళ్ళు, ఇవి మేనమామలు కొనిస్తారు. జాకెట్ ముక్కలు, ఎదిరింపుల కుండ అని చెప్పి అవరేడు కుండ ఒకటి పెడతారనమాట. దాంట్లో సున్నుండలు, అరిసెలు, అరటిపళ్ళు, తాంబూలం పెట్టి ఇల్లు దగ్గరికి అబ్బాయి వాళ్ళు వచ్చినప్పుడు అమ్మాయి వాళ్ళ తరపు నుంచి ఎదిరింపులు అని చెప్పి భుజం మీద టవల్స్ వేసుకుని ఆ కుండని టవల్తో మూసి వాళ్ళకి ఇస్తారనమాట. దానికోసం ఆ కుండలో కూడా అన్ని రెడీ పెట్టి అలా పక్కన పెట్టుకుంటారు. అలాగే మంగళసూత్రాలకు వేసుకునే రెండు సూత్రాల్లో ఒక సూత్రం అమ్మాయి వాళ్ళు చేయిస్తారు, ఒక సూత్రం అబ్బాయి వాళ్ళు చేయిస్తారు. రెండు రకాలు ఉంటాయి, ఒకటి గుమ్మడి సూత్రం, ఇంకొకటి రావాకు సూత్రం అని చెప్పి ఉంటాయి. ఎవరి ఫ్యామిలీలో ఆనవాయితీని బట్టి వాళ్ళు ఆ షేప్ లో చేయిస్తారనమాట. వీళ్ళకి రావాకు ఆనవాయితీ కాబట్టి రావాకు షేప్ లో ఉంటది ఆ సూత్రం. అదొకటి. ఉంగరంలా ఉంది చూసారా, అది బొటం అంటారు, అబ్బాయికి పెడతారనమాట. తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఫస్ట్ ఎండు కొబ్బరితో వేయిస్తారు కదా, అందుకోసం రెండు ఎండు కొబ్బరి. తలంబ్రాలు వేసుకోవడానికి రకరకాల థర్మకోల్ బాల్స్, చిప్స్, ఇంకా ఏమన్నా చెమ్కీలు లాంటివి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేస్తారు. మధుపర్కం, అబ్బాయికి పంచ. అలాగే పెళ్లిలో ఏమన్నా అబ్బాయి వాళ్ళకి లాంఛనాలు పెట్టుకోవాలనుకుంటే ఆ లాంఛనాల కింద వెండి పళ్ళాలు, గ్లాసులు, గిన్నెలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పెట్టుకుంటారు. ఇందాక చెప్పాను కదా ఎదిరింపులు అని, అబ్బాయి వాళ్ళు వచ్చినప్పుడు అమ్మాయి వాళ్ళు అలా ఇస్తారు అని చెప్పి. ఆ టైంలో అబ్బాయి తరపు వాళ్ళ మగవాళ్ళందరూ, అమ్మాయి వాళ్ళ తరపు మగవాళ్ళందరూ కూడా ఎదురు బెదురు కూర్చుని ఎదిరింపులు ఇచ్చుకుంటారు. దానికోసం ప్రతి ఒక్కరు భుజాన టవల్స్ అవి వేసుకోవాలన్నమాట. అందుకోసం ఆ టవల్స్. ఇంకా పెళ్లిలో చాలా ముఖ్యంగా కావాల్సింది జీలకర్ర బెల్లం. అసలైన పెళ్ళంటే జీలకర్ర బెల్లమే కదండి. చిన్నప్పుడు సినిమాల్లో చూసి తాళి కట్టే టైమే పెళ్లి ముహూర్తం ఏమో అని అనుకునేదాన్ని, కానీ తర్వాత తెలిసింది అసలైన పెళ్ళంటే జీలకర్ర బెల్లం పెట్టడంతోనే అవుతుందని. ఆ ముహూర్తం టైంకి కట్టేది తాళి కాదు, జీలకర్ర బెల్లం పెడతారు, అప్పుడే పెళ్ళైనట్టు అని కొంచెం పెద్ద ఈ పెళ్ళిళ్ళకి అది వెళ్తే అప్పుడు తెలిసింది. చిన్నప్పుడు అందరూ అంతే కదా, నాలాగే మీలో కూడా ఎవరైనా అలా అనుకుని ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఆ జీలకర్ర బెల్లం కోసం జీలకర్రని బెల్లాన్ని పౌడర్ చేసేసి విడివిడిగా వేరే దాంట్లో వేశారు. అది పంతులు గారు అప్పుడు కలుపుతారనమాట. అందుకని దేనికి అది ప్యాక్ చేసి పెట్టారు. అలాగే అబ్బాయి వాళ్ళకి ఏమన్నా బట్టలు పెట్టాలనుకున్న వాళ్ళు ఆ బట్టలు పెట్టడానికి కావాల్సిన బట్టలన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నారు. దేవుడి ఫోటోకి కావాల్సిన పూల దండతో సహా పెట్టేశారు. ఫైనల్గా అందులో శుభలేఖ పెట్టడం మర్చిపోయారనమాట. సో శుభలేఖ కూడా పెట్టేసి పెట్టెనైతే క్లోజ్ చేసేసారు. ఈ పెట్టె సర్దడం అయిపోయిన తర్వాత pradhanam బుట్ట అని ఉంటుంది. ఆ బుట్టలోకి ఏమేమి సర్దుతారో చూసేద్దాం. బెల్లం, పసుపు కొమ్ములు, కుంకుమ, అక్కడ పేపర్లో చుట్టున్నది, ఇంకా గుమ్మడి పండు, అత్తగారికి తల్లివాయనం కింద చీర.
కనపడుతుందా బాగా? ఓకే, తల్లిపై నుంచి చీర.
పెట్టండి. అంతేనా ఇందులో ఉండేవి? ఇంకా ఇందులో ఏం వేస్తారు?
ఇంకా ఐదు బొండాలు వేస్తారు.
అప్పుడు ఇది కంప్లీటా pradhanam బుట్ట?
అది కంప్లీట్ అప్పుడు.
అక్కడతో pradhanam pette, pradhanam బుట్ట రెండూ కూడా కంప్లీట్ అయిపోయినాయి సర్దడం. ఇక్కడ ఇదిగోండి పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసాము. పెళ్లి దగ్గర కూర్చున్నది మా డాడీయే. ఆ ట్రంక్ పెట్టె దగ్గర అలా కూర్చుని పంతులు గారు అడిగినప్పుడు అందులో కావాల్సినవి తీసి ఆయనకి ఇస్తారనమాట.
బిందెలో ఉంగరాలు వేసే ఆట యాక్చువల్గా ఆడపడుచులు ఆడతారు, కానీ గీతికకి ఆడపడుచులు ఎవరు లేరు కాబట్టి మేనతతో ఆడించారు. ఇందాక సూత్రంతో పాటు బొట్టుమని చెప్పాను కదా, పెళ్ళయ్యాక ఇలా అబ్బాయి వేలికి పెడతారు, మేనతతో మెట్టలు పెట్టిస్తారు. ఇక్కడ మా మమ్మీ మెట్టలు పెడుతుంది. హారతి ఇవ్వడంతో పెళ్లి తతంగం పూర్తయింది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.